రైతులకి భూసేకరణ చట్టం నిజమెంత? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఒకటి. యూపీఏ ప్రభుత్వం తెచ్చిన 2013 భూసేకరణ చట్టం యథావిధిగా అమలు అన్నారు. ఇది 6 గ్యారెంటీలు మరియు 420 హామీల్లో ఒకటిగా పేర్కొనబడింది. ఈ పథకం కింద రైతుల భూములు ప్రభుత్వాలు సేకరిస్తే వారి మార్కెట్ విలువల కంటే 4 రేట్లు ఎక్కువగా పరిహారం చెల్లించాలి. అంతేకాకుండా భూమి కోల్పోయిన కుటుంబాలకి పునర్నిర్మాణం ఇవ్వాలి, ఉద్యోగాలు కూడా కల్పించాలి. ఈ చట్టం అమలైతే రైతుల కష్టాలు తీరుతాయని అందరూ ఆశిస్తున్నారు. ఈ హామీ గురించి మీకు తెలుసా? దీనివల్ల మీకు ప్రయోజనం ఏదైనా లభించిందా? నిజంగా ఈ పథకం కింద ఎవరైనా దరఖాస్తు చేసుకున్నారా? దరఖాస్తు చేసుకున్న వారికి ఏదైనా సమస్యలు వచ్చాయా? ఇప్పటి వరకు ఎవరైనా ఈ పథకం ద్వారా లబ్ధి పొందారా? కొంతమంది ప్రజలేమో ఈ హామీని నమ్ముతున్నారు, మరి కొంతమంది దీనిపై సందేశాలు వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ హామీ ఎలా అమలవుతుందో చూద్దామని కొంతమంది అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో మెన్షన్ చేయండి. జై హింద్.